యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో స్థానిక కమలమ్మ జనార్దన్ ఫంక్షన్ హాల్లో పద్మశాలి సంఘం అధ్యక్షులు బింగి నరసింహులు ఆధ్వర్యంలో పద్మశాలి చేనేత కళాకారుల యాత్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భువనగిరి bjp పార్లమెంట్ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ పాల్గొని మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో స్థానిక కమలమ్మ జనార్దన్ ఫంక్షన్ హాల్లో పద్మశాలి సంఘం అధ్యక్షుడు బింగి నరసింహులు ఆధ్వర్యంలో పద్మశాలి చేనేత కళాకారుల యాత్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భువనగిరి bjp పార్లమెంట్ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ పాల్గొని మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు పగడాల శ్రీనివాస్, చిరిగ శ్రీనివాస్, రచ్చ శ్రీనివాస్, దాసరి మల్లేశం, బడుగు జాంగీర్, తునికి దశరథ, ఆలేరు పట్టణ అధ్యక్షులు నంద గంగేష్, నాయకులు కల్లెం రాజు, కటకం నందం, ఎలగందుల రమేష్, కటకం రాజు, పాశికంటి సోమయ్య, కటకం వెంకటేష్, కత్తుల శంకర్, కుడికాల మురళి, అంకెం రాజు, చింతకింది కీర్తి, పద్మశాలి సభ్యులు పీతి శ్రీనివాసులు, చిట్టిమల్లి వెంకటేష్, పాశిపంటి ఉపేందర్, మంత్రి భాస్కర్, సత్యభూషి, బోట్ల సంపత్, వెంకటేష్, యాదగిరి, అంబాజీ, చింతకింది వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
వెంకటేష్ను కోరుచున్నాను.
పేరు పేరున కుల బాంధవులందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న చేనేత రంగంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు అయితే చేనేత రంగం చాలా కుంటుపడి ఉన్నది. దాని మీద మీరు అవగాహన మాకు రాబోయే తరంలో ఏం చేస్తారని తెలియాలని కోరుతున్నాం.
వెంకటేష్. మరి అదేవిధంగా.
గౌడ్ గారు మాజీ పార్లమెంట్ సభ్యులు.
సో ఈ ఈ పదిహేను వేలతోని వాళ్ళ స్కూల్ ఫీజులు ఎట్లా చేనేత రంగంలోకి వెళ్ళి ఇంట్లోకి పోయి కూడా మగ్గం పక్కన కూర్చొని నేతన్నలతోని డిస్కస్ చేయడం జరిగింది, అంటే చర్చించడం జరిగింది. అన్న ఎట్లా మరి నేను ఎదుర్కొన్నాను అంటే దాంట్లో ముఖ్య సమస్య ఏంటంటే నా మా కుల వృత్తి ఏదైతే చేనేత రంగంలో ఉన్నామో, సో అంటే నేను బాబాయ్ అని లేకపోతే మామ అని అన్న అని తమ్ముడు అని చెప్పేసి ఏదైతే కుల బంధువులను పిలుచుకుంటున్నామో, సో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు వాళ్ళు. అనేక సమస్యలు అంటే ఇంటికి ఒక ఇంటికి పదివేల నుంచి పదిహేను.
ఈ మధ్య ఈయన మొదలు పెట్టాడు three D. Modi is equal to three D. Three D అంటే దేశం, ధర్మం అండ్ డెవలప్మెంట్. ఈ మూడింటికి కట్టుబడినటువంటి వ్యక్తి మోడీ గారు. అందుకొరకు ఢిల్లీలో ఆయన ఉండాలి, భువనగిరిలో బూరా ఉండాలి.
నేను చెప్పాలంటే ఇది చేపిస్తా అది చేపిస్తా కావచ్చు, లేదా వృత్తిపరమైన కావచ్చు, పవర్లూమ్ కొరకు కావచ్చు, దేనికైనా ముందుండి పోరాడే వ్యక్తి బూర నర్సయ్య గౌడ్. ఒకటి మాత్రం నేను నాకు నేను పొగిడేసుకునే అలవాటు నాకు జీవితంలో లేదు, కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను. కేవలం telangana రాష్ట్రంలో అట్టడుగు వర్గాలని భయం లేకుండా, భ్రాంతి లేకుండా వాయిస్ వినిపించే గొంతు ఏదైనా ఉంటే అది బూర నర్సయ్య గౌడ్ మాత్రమే అని చెప్తాను. ఇంకోటి నా ఫిలాసఫీ ఒకటి, A B C D, all backward classes for development. అది ఎస్సీ ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, ఈబీసీ కావచ్చు. ఎందుకంటే ఇదొక ఫిలాసఫీ. ఇంకో నా రాజకీయ ఫిలాసఫీ ఏంటంటే, నా జైవ రాజకీయ లక్ష్యం కూడా నాణ్యమైన ప్రభుత్వ విద్య వైద్యం ప్రభుత్వం ఇస్తే ఉచితాలు పెద్ద అవసరం లేదు అనేది నా యొక్క లక్ష్యం. అందుకొరకే కష్టపడి నాలుగేళ్లు చలిలో, ఎముకలు కొరికే చలిలో ఢిల్లీలో నిరసన చేసినటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆయన నాకు ఆదర్శం. ఆయన మార్గంలో నేను నడుస్తున్నాను, సర్వాయి పాపన్న మార్గంలో నడుస్తున్నాను. దయచేసి నాకు మీరు బలం ఇవ్వండి, మీరు నాకు బలగం ఇవ్వండి.